జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ స్వార్థం కోసం ఎంతటికైనా తెగిస్తాడు. చివరికి కుటుంబ సభ్యులనైనా దూరం పెడతాడు. అవసరమైతే తన అనుకుని తనతో నడిచిన కార్యకర్తలనైనా ఇబ్బంది పెడతాడు. చివరికి ఆ జగన్మోహన్ రెడ్డిని దేవుడు రాముడుగా ఇంకా నమ్ముతున్న ప్రజలను కూడా బాధ పెడతాడు. ఎందుకు మాట్లాడుకున్నామంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి తల్లి చెల్లి ఈరోజు దూరం అయ్యారు జగన్మోహన్ రెడ్డికి. అలాగే జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్న కార్యకర్త మొన్న జగన్మోహన్ రెడ్డి కారు కింద పడినటువంటి పరిస్థితి. నిన్న జగన్మోహన్ రెడ్డి మామిడి రైతుల పరామర్శకి వెళ్ళాడు. రైతుల పరామర్శకి వెళ్ళడం తప్పు కాదు, ప్రభుత్వాన్ని డిమాండ్ చేయొచ్చు, రైతులకు మద్దతు ధర కల్పించమని అడగవచ్చు, అందులో ఎటువంటి తప్పు లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి తన సాక్షి పేపర్లో పెద్ద పెద్ద హెడ్డింగ్లు వేసుకోవటానికి, తన సాక్షిలో ఒక రెండు రోజులు ఆ లైవ్లు వేసుకోవటానికి, అలాగే తనను నమ్ముకున్న వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఏదో ఉద్ధరించాడని చెప్పుకోవడం కోసం ఆరుగాలం కష్టపడి పంట పండించిన రైతు కన్నీ కళ్ళ వెంట కన్నీరు తెప్పించాడు. అసలు జగన్మోహన్ రెడ్డి వెళ్ళింది రైతులకు బాసటగా నిలవటానికా, రైతులను బాధ పెట్టడానికా? ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే చర్చ, జగన్మోహన్ రెడ్డి వెళ్ళింది రైతుల్ని బాధ పెట్టడానికా, వారికి బాసటగా నిలవటానికా? నిజంగా బాసటగా నిలవడానికి వెళ్తే నువ్వు రైతులతో కూర్చో, మాట్లాడు, ప్రభుత్వాన్ని డిమాండ్ చేయి, అక్కడ వరకు ఓకే. నిన్న ఏం జరిగింది మీకు ఈ ఫోటో ఒక ఉదాహరణ, మీ క్లారిటీ ఉందో లేదో నేను వీడియో కూడా ఉందో నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి, మామిడికాయలు పోసుకుంటూ ట్రక్కును హైడ్రాలిక్ లేపి మామిడికాయలన్నీ కింద పోసుకుంటూ వెనకమాల ట్రాక్టర్ల వెంట తొక్కుకుంటూ వస్తున్నారు. వెనకమాల ట్రాక్టర్ల వెంట తొక్కుకుంటూ వస్తున్నారు. వాస్తవానికి దీనికి కర్త కర్మ క్రియ స్క్రీన్ ప్లే మొత్తం కూడా బహుశా జగన్మోహన్ రెడ్డిదే. ఎందుకనంటే ఈ మామిడికాయలు ఎవరైతే తోట ఉన్నాయో ఆ మామిడికాయలు వాళ్ళయే, తోట వాళ్ళయే. అంటే వైసీపీకి చెందిన ఒక యజమాని తోట నుంచి మామిడికాయలు తీసుకొచ్చి రైతులు పారబోసినట్టుగా డ్రామాలు ఆడారు. సరే, దీన్ని కాసేపు పక్కన పెడదాం. ఇదే సమయంలో మార్కెట్ యార్డుకి తీసుకొస్తున్నటువంటి కొంతమంది రైతుల ట్రాక్టర్లను అత్యుత్సాహంతో లాక్కుని పారబోశారు. సరే, జగన్మోహన్ రెడ్డి అంటే ఈ తోట యజమానికి డబ్బులు ఇచ్చి ఉంటాడు, ఇది రోడ్డు మీద పోసినందుకు డబ్బులు ఇచ్చి ఉంటాడు, అటు పోసి ఉంటాడు, లేదా పార్టీ మీద అభిమానంతో పోసి ఉంటారు, అది వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. కానీ నిజమైన రైతులు ఎవరైతే మార్కెట్ యార్డుకి నిన్న మామిడికాయలు తీసుకొచ్చారో వాళ్ళ ట్రాక్టర్లు బలవంతంగా లాక్కుని రోడ్ల మీద పోశారు. వాళ్ళు ఇప్పుడు లబోదిబోమని ఏమైంది, వెనకమాల ట్రాక్టర్లు అన్నీ దొక్కేసాయి. ఇప్పుడు వాడికి అయిపోయింది, ఎవరి పని ఎవరి దారిన వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయాడు, ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ రైతు ఏం చేయాలా? ఆ రైతు ఏం చేయాలి ఈరోజు? మరి ఇది కరెక్టేనా జగన్మోహన్ రెడ్డి? పంటని ఈ విధంగా రోడ్ల మీద పోసి ధ్వంసం చేస్తారా? రైతులు నిరసన తెలిపారు అని చెప్పడం కోసం. కాకపోతే వీళ్ళు అత్యుత్సాహం ప్రదర్శించి అడ్డంగా దొరికిపోయారు. అది ఎలా దొరికిపోయారో కూడా నేను ఒకసారి చూపిస్తాను, నేను ఒక వీడియో చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఇది నిన్న విజువల్, నిన్నటిదే విజువల్ ఇక్కడ మీరు ఇక్కడ చూడొచ్చు. మీరు అనుకోవచ్చు నిజంగా పోసింది రైతులేనేమో, మీరు ఎలా చెప్తారు వైసీపీ మనుషులని, యజమాని వైసీపీ మనిషి అని మీరు ఎలా చెప్తారు తోట యజమాని అని మీకు చాలా మందికి డౌట్ రావచ్చు. వైసీపీ వాళ్ళు అంతా బాగానే మేనేజ్ చేశారు, కానీ అత్యుత్సాహం ప్రదర్శించి ట్రాక్టర్లకు వైసీపీ జెండాలు కట్టారు, అక్కడ దొరికిపోయారు. రైతు ఎవడో వైసీపీ జెండా కట్టుకోడు. మీరు రైతులు, మీరు వైసీపీ జెండా కట్టుకుని జగన్మోహన్ రెడ్డి దగ్గర ట్రాక్టర్లు తీసుకెళ్తారా? మీరు మామిడికాయలు పెట్టుకుని తీసుకెళ్లరు కదా.
ట్రాక్టర్లకి జెండాలు కట్టుకుని వచ్చారు అంటే అది స్క్రిప్ట్లో భాగం. జగన్మోహన్ రెడ్డి పురమాయిస్తే వచ్చిన ట్రాక్టర్లు మామిడికాయ ట్రాక్టర్లు. మీరు ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ జెండా కనపడదు, వైసీపీ జెండా కనపడదు చూడండి. సో ఈ ట్రాక్టర్ వెళ్తున్నప్పుడు మీకు వైసీపీ జెండా కనపడదు చూడండి. ఇదిగో ఈ ట్రాక్టర్కి ఏ జెండా ఉందండి? ఏ జెండా ఉంది ట్రాక్టర్కి చూడండి ఒకసారి. ఇదిగో ఇలా పోసుకుంటా వెళ్ళిపోయారు. వెనకమాల ఇంకో ట్రాక్టర్ తొక్కుంటూ వచ్చేది, ఈ ట్రాక్టర్ పోసుకుంటూ వెళ్ళద్ది. అలా మరి రైతులు, నిజమైన రైతులు ఎవరైనా సరే ఇలా మార్కెట్ యార్డ్లో రోడ్డు మీద మామిడికాయలు పోసుకుంటారా? వాళ్ళకి అసలే గిట్టుబాటు ధర లేదు, నష్టం జరుగుతుందని కదా వాళ్ళు బాధపడేది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డితో పాటు నిజమైన రైతులు కూడా పోసేశాడు. నేను ఒక రైతు మాటలు వినిపిస్తా, ఒకసారి మీరు వినండి ఒకసారి. ఇది నిన్న మామిడికాయలు యార్డు దగ్గర ఒక రైతు మాట్లాడుతున్నాడు, ఒకసారి ఆ రైతు మాటలు మీరు వినండి.
వయసు డెబ్బై ఏడు సంవత్సరాలు. ఇంత దుర్మార్గ సమస్య నేను చూడలే ఎవరు. ఇంత దుర్మార్గం కూడా చేస్తాడో ఎవడన్నా. ఎందరో రాజకీయ నాయకులను చూశాను నేను. ఇంత దుర్మార్గం చేసింది ఇది నేను చూడలే. వచ్చినాడు ఏదో చేస్తాడు, వచ్చినాడు ఏం చేస్తాడు, ఏమి చేసింది లేదు. నాశనం చేసేసి పూసినాడు ప్రజల్ని.
జగన్మోహన్ రెడ్డి ఎందుకు వచ్చినావు ఈ మాయ రోడ్డు పైన?
ఆ రైతు చెప్పింది ఏంటంటే, నేను నాకు నాకు డెబ్బై ఏళ్ళు వయసు, నేను డెబ్బై ఏళ్ళ నుంచి ఎంతోమందిని చూశాను, కానీ ఎంత దుర్మార్గంగా చేసిన వ్యక్తిని జగన్మోహన్ రెడ్డినే చూశాను. వాస్తవానికి ఆ రైతు కూడా చెప్పింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు ఏదో ఉద్ధరిస్తాడు అనుకున్నా, ఉద్ధరిస్తాడు అంటే సరే వీళ్ళ పక్షాన్ని నిలబడి ఏమన్నా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తే ఏమన్నా రూపాయో రెండు రూపాయలు పెరుగుద్దేమోనని చెప్పి చాలామంది అనుకున్నారు. ఆ రైతు చెప్పింది అదే. కానీ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ వచ్చింది ఎందుకు? రైతులకు అండగా నిలబడటానికి కాదు. ఆ మామిడికాయలన్నీ పోసేసి తొక్కేసి తన సాక్షి పేపర్లోనో సాక్షి ఛానల్లోనే రైతులు మామిడికాయలను రోడ్ల మీద పోసి, రైతు రోడ్ల మీద పోసి ట్రాక్టర్తో అటు ఇటు తొక్కుతాడండి. సిగ్గుసేరం ఉంది అసలు? ఒకవేళ నిజంగానే రైతుకి కష్టం వస్తే ఏ సులభంలోనో పోసేస్తాడు తప్ప ఇలా మార్కెట్ యార్డ్ రోడ్డు మీద పోసి పచ్చడి తొక్కినట్టు తొక్కుతాడా రైతు? ఆరుగాలం కష్టపడి పండించిన రైతు ఆ పని చేస్తాడా? ఆ పని చేస్తాడా? చేయడు కదా. ఆయన చెప్పింది కూడా అదే, జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏదో ఉద్ధరిస్తాడు అనుకుంటే మొత్తం నాశనం చేసి వెళ్ళిపోయాడు. దీంతో ఇప్పుడు ఎవరి రైతుల దగ్గర అయితే ట్రాక్టర్లు బలవంతంగా లాక్కుని మామిడికాయలు పోసి తొక్కేశారో ఇప్పుడు వాళ్ళు దివాలా తీసే పరిస్థితి. వాస్తవానికి రైతుకు లాభం వచ్చినో నష్టం వచ్చినో కొనుగోలు చేస్తే అది పక్కన పెడదాం. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర ట్రాక్టర్లు బలవంతంగా లాక్కుని జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం, జగన్మోహన్ రెడ్డి దగ్గర గొప్ప కోసం ఇలా రోడ్ల మీద పోసి తొక్కేశారు. అయిపోయిన తర్వాత ఎవరి దారిన ఆడు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ రైతు ఏం చేయాలి? ఏం చేయాలి ఆ రైతు? పైగా జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, కర్ణాటకలో ఇంత రేటు ఇస్తున్నారని చెప్తాడు. జగన్మోహన్ రెడ్డి చెప్పేవని పచ్చి అబద్ధాలు. ఏదో గతంలో చెప్పాడు చూడండి, నరాసుర రక్త చరిత్రని, పింక్ డైమండ్ అని, లేకపోతే డేటా చోరీ అని చెప్పాడు చూసారా? సేమ్ మాటలు ఇవి కూడా. పక్క రాష్ట్రంలో పదహారు రూపాయలు అనేది పచ్చి అబద్ధం. దానికి సంబంధించిన వార్త కూడా ఉంది, ఒకసారి చూద్దాం. ఇది చూడండి, ఫేక్ చేయకు జగన్ అని చెప్పి కర్ణాటకలో మామిడికి కేజీకి పదహారు రూపాయలు ఇస్తున్నారని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. చాలామంది అనుకున్నారు మరి పక్క రాష్ట్రంలో ఇచ్చేటప్పుడు మన రాష్ట్రంలో ఇవ్వచ్చు కదా చంద్రబాబు గారు అని. వాస్తవానికి పక్క రాష్ట్రం కంటే మనమే ఎక్కువ ఇస్తున్నాం. అది నేను చెప్తున్న మాట కాదు, డేటా చెప్తున్నటువంటి మాట. వాస్తవానికి ప్రస్తుత రేటు ఆంధ్రప్రదేశ్లో పది నుంచి పన్నెండు రూపాయలు ఉంది కేజీ మామిడికి.
కానీ అదే తెలంగాణలో ఆరు నుంచి ఏడు రూపాయలు మాత్రమే ఉంది. అంటే దాదాపుగా వాళ్ళ రేటుతో పోలిస్తే ఇంచుమించుగా డబల్ ఆంధ్రప్రదేశ్లో ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తల ఎక్కడ పెట్టుకుంటాడు నేను అడుగుతున్నా. కర్ణాటకలో ఇచ్చిన రేటు ఎందుకు ఎవరని కదా నువ్వు ప్రశ్నించింది. కర్ణాటకలో ఇచ్చిన రేటు ఇవ్వటం ఏందయ్యా, దానికి డబల్ ఇస్తున్నారు కదా. కర్ణాటకలో ఆరు రూపాయలు ఇస్తే ఇక్కడ దాదాపు పది నుంచి పన్నెండు రూపాయలు ఇస్తున్నారు కదా, ఎయిటీ టు హండ్రెడ్ పర్సెంట్ పెంచి ఇచ్చారు కదా. మరి ఇప్పుడు తల ఎక్కడ పెట్టుకుంటావు? చూడండి దాని విధానం కూడా ఎలాగో చూడండి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వం నాలుగు రూపాయలు భరిస్తుంది, కర్ణాటకలో రాష్ట్ర ప్రభుత్వం కేవలం రెండు రూపాయల ఇరవై పైసలు మాత్రమే భరిస్తుంది. సో కేంద్రం ఇచ్చేది రియంబర్స్మెంట్, ఇక్కడ కర్ణాటకలో రెండు రూపాయల ఇరవై పైసలు కేంద్రం ఇస్తుంది. సో ఇకపోతే కంపెనీలు ఇచ్చేది ఇక్కడ ఆరు నుంచి ఎనిమిది రూపాయలు ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో కంపెనీలు చాలా ఎక్కువ ఇస్తున్నాయి, కానీ కర్ణాటకలో రెండు నుంచి మూడు రూపాయలు మాత్రమే ఇస్తున్నాయి. ఇక సబ్సిడీపై మన దగ్గర ఆంక్షలు అనేవి ఏమీ లేవు. అంటే కానీ ఇక్కడ చూడండి, కేవలం ఎకరానికి రెండు టన్నుల వరకే, ఐదు ఎకరాల వరకే, అంటే ఎకరానికి రెండు టన్నుల పంట చొప్పున ఐదు ఎకరాలకు కలిపి పది టన్నుల పంట రైతు దగ్గర మాత్రమే తీసుకుంటారు. అంతకంటే ఎక్కువ ఉంటే తీసుకోరు. అంటే ఒక పరిమితి ఉంది, పంటను కొనుగోలు చేయడానికి ఒక పరిమితి పెట్టారు. కానీ మన దగ్గర ఎటువంటి పరిమితులు లేవు ఈ సబ్సిడీకి. నీ దగ్గర పది టన్నులు ఉన్నా కొంటారు, ఇరవై టన్నులు ఉన్నా కొంటారు, యాభై టన్నులు ఉన్నా కొంటారు. సో ఇది ఇకపోతే ఎప్పటి నుంచి అమలు, ఇది రెండు నెలల నుంచి అమలు జరుగుతుంది. ఇది జూన్ ఇరవై ఆరు నుంచి, మొన్నటి నుంచి, అంటే దాదాపు ఒక పదిహేను పదహారు రోజుల నుంచి ఇది అమలు జరుగుతుంది. మరి ఏ రకంగా చూసినా కర్ణాటకతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో బెటర్ ప్రైస్ ఉందనేది ఇక్కడ అర్థమవుతుంది. సరే, రైతులకి పన్నెండు రూపాయలు ఇచ్చినా నష్టం వస్తుందంటే సరే వచ్చి ఉండొచ్చు, నేను దాని గురించి మాట్లాడట్లా. కానీ రాష్ట్ర ప్రభుత్వం పక్క రాష్ట్రానికంటే మెరుగైన పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రైతును నిలిపింది. మరి నువ్వు కర్ణాటకతో ఎలా పోలుస్తావు జగన్మోహన్ రెడ్డి? స్క్రిప్ట్ ప్రిపేర్ చేసుకునే ముందు కనీస అవగాహన ఉండాలి కదా. నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రివి, నువ్వు చెప్తే పది మంది నమ్మే అవకాశం ఉంది. మరి స్క్రిప్ట్ ప్రిపేర్ చేసుకునేటప్పుడైనా కర్ణాటకలో వాస్తవంగా రేట్ ఎంత ఉందో నువ్వు ఎంక్వైరీ చేసి కదా పో, నిజంగా అంతకంటే ఎక్కువ ఉన్న స్టేట్ని ఏదైనా పోలిస్తే బాగుండేది. జగన్మోహన్ రెడ్డి చేసేవన్నీ కూడా కేవలం నీచ రాజకీయాలే. నిన్న మామిడి రైతుల ఉసురు, మళ్ళీ నిన్న అచ్చెన్నాయుడు గారు కూడా చివరికి ఎస్పీ మీదకే వాహనం వెళ్ళిందంట. వైసీపీ వాళ్ళు వాహనం వేసుకుని ఎస్పీ మీదకి వెళ్ళారు. వెంటనే పోలీసులు అడ్డుకున్నారు. అడ్డుకునే ప్రయత్నం చేసిన జగన్మోహన్ రెడ్డిని అడ్డుకునే ప్రయత్నం చేసిన ఎస్పీ మీదకి వీళ్ళు వాహనం వేసుకుని వెళ్ళిపోయారంట. అంటే బహుశా తొక్కు చంపేద్దామనో ఏందో వీళ్ళ ఉద్దేశం అర్థం కాల. నేను అచ్చెన్నాయుడు గారు క్లియర్గా చెప్పారు, వాస్తవం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఒక చోట ఆగాలి. దానికి సంబంధించిన ఈ కూడా ఒకసారి చూపిస్తా ఉండండి. వాస్తవానికి చూడండి, అంతా జగన్ నాటకమే. మామిడికాయలను జగన్ కాన్వాయ్ కింద పోసి అన్నదాతలు నష్టపోతున్నారనే డ్రామాలు, తోట యజమాని నాటక సూత్రధారి ఇద్దరు కూడా వైసీపీ, అంటే రైతు వేషంలో మాట్లాడిన నాటక సూత్రధారి, అలాగే కాయలు కింద పోసింది ఇద్దరు కూడా వైసీపీ వాళ్ళే. సో అది ఓ రైతు ర్యాంపుకు తెస్తున్న పండ్లను లాక్కున్న వైసీపీ కార్యకర్తలు ఇదే చెప్పింది, ఈ రైతులే నష్టపోయారు, అమ్ముకోవడం కోసం తీసుకెళ్తున్న పండ్లను బలవంతంగా లాక్కున్నారు వాళ్ళు. సో వాటిని కూడా ధ్వంసం చేశారు. తోపులాటలో కార్యకర్తకు గాయపడితే లాఠీ చార్జీ కారణమని జగన్మోహన్ రెడ్డి ఆరోపణ. ఎస్పీ మణికంఠతో వాగ్వాదం. బంగారుపాలెం నాటకాన్ని రక్తి కట్టించిన వైసీపీ అధినేత. సో ఇది ఇంకొక వార్త కూడా చూడండి ఒకసారి. ఇది నిన్న మీరు ఇది కాయలు చూడండి, ఇలా తొక్కుకుంటే ఎలా వెళ్తున్నారు, ఏ రైతు కూడా అలా తొక్కడు. బంగారుపాళ్యంలో దండుపాళ్యం అని చెప్పి రైతుల పరామర్శ పేరిట అదే నాటకం అని చెప్పి చెప్పడం జరిగింది. దండయాత్రల మామిడి యార్డుకు జగన్ ఎంపిక చేసిన రైతులకు అరగంటే పరామర్శ. ఎంతసేపు రక్తి కట్టించిన ఈ షో ఎంతసేపో తెలుసా? మొత్తం అరగంట షో మాత్రమే. ఎక్కడా రూల్స్ పాటించిన వైసీపీ బ్యాడ్జు యార్డులోకి దౌర్జన్యంగా చొచ్చుకెళ్లి రచ్చరచ్చ, పోలీసులను నెట్టేస్తూ కవ్విస్తూ నానా బేవత్సం, ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై దాడి, హైవేపై జనం లేకపోవడంతో ప్లాన్ మార్పు. వాస్తవానికి ఇది జగన్మోహన్ రెడ్డి వెళుతున్న దారి. మీరు కూడా ఇక్కడ చూడొచ్చు, ఇది జగన్ కాన్వాయ్, జగన్ కాన్వాయ్ దీని నిండా మనుషులు ఎక్కారు చూడండి, ఇది జగన్ కాన్వాయ్. రోడ్లు మొత్తం కూడా ఖాళీగా ఉన్నాయి. అంటే వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి నిన్న పెద్దగా స్పందన రాలా, ఏది ఆయన అసలు రూట్లో స్పందన రాలా. ఏం చేశాడు? ఒకవేళ ఇదే విధంగా నిన్న యాత్ర సాగితే ట్రోల్ చేస్తారు, సిద్ధం సభలను ట్రోల్ చేశారు చూసారా, అలా ట్రోల్ చేస్తారని ఏం చేశాడు? అనూహ్యంగా అనుమతి లేకుండా ఎక్కడికి ఎక్కడ చొరబడే ప్రయత్నం చేశాడు. ఆ లోనకి ఆ హైవే మీద జనం లేకపోవడంతో వెంటనే బంగారుపాలెం గ్రామంలోకి వెళ్ళే ప్రయత్నం చేశాడు. అక్కడే ఉద్రిక్తత ఏర్పడింది. సాధారణంగా గ్రామంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి ఎవడైనా కానీ చూడటానికైనా జనం బయటకు వస్తారు. అదే జగన్మోహన్ రెడ్డికి కావాల్సింది జనం వచ్చారు అని చెప్పుకోవాలి, ఎందుకంటే ఇక్కడ జనం లేరు. దానికోసం అడ్డుపడిన చిత్తూరు ఎస్పీ పైకి వాహనం, అదే చెప్పాను నేను ఇందాక, ఎస్పీ మీద కూడా వాహనం వేసుకెళ్లారని చెప్పా. బంగారుపాలెం స్టేషన్లో మూడు కేసులు నమోదు. అంటే నిన్న జగన్మోహన్ రెడ్డి పరామర్శ పేరుతో ఆడింది పక్కా డ్రామా. నిజమైన రైతులు ఎవరో కూడా ప్రభుత్వాన్ని నిలదీస్తే నిలదీసి ఉండొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి చేసిన పనిని ఏ రైతు కూడా నిన్న సమర్థించలే. పైగా నష్టపోయారు నిన్న జగన్మోహన్ రెడ్డి వల్ల. జగన్మోహన్ రెడ్డి వల్ల నష్టపోయారు. జగన్మోహన్ రెడ్డి రైతులకు బాసటగా నిలవడానికి వెళ్ళా, తన సాక్షి ఛానల్లో ప్రచారం కోసమో లేదో తానేదో ఉద్ధరించానని చెప్పుకోవడం కోసమో రైతులను నష్టపరిచాడు. ఇలాంటి జగన్మోహన్ రెడ్డిని రైతులు ఎట్టి పరిస్థితుల్లో నమ్మే పరిస్థితి లేదు. రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డిని రైతులు నమ్మలేదు కాబట్టి ఇంటికి పంపారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి డ్రామాలు ఆపకపోతే వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు కూడా రావు.